చిన్నతనంలో స్కూల్కి వెళ్ళడానికి ఏదో నెపం పెట్టేవాళ్ళం, నా ఒంట్లో బాగులేదు అని. ఈ దినం నిజంగా ఒంట్లో బాగులేదు, అయినా పనికి వెళ్ళడం పడుతుంది. నేనంటున్నా, మన సొంత వారు వెళ్ళిపోతే బాధ లేదు, కానీ సొంతవారు మారిపోతే బాధ కలుగుతుంది. మునిగిపోయి ఉన్న విషయములో కానీ త్రాగడం లేదు. నేను జీవితమును ఓర్చుచున్నాను, జీవించడం లేదు. మీకు తెలుసా, హృదయంలోనికి వెళ్ళడానికి త్రోవ ఉంటుంది, కానీ హృదయం నుండి బయటికి రావాలంటే హృదయమును విరగగొట్టి రావాలి. ఎప్పుడెప్పుడు మనం తప్పుగా ఉండడం, కానీ మన దగ్గర ఆ మాటలు ఉండవు. మనం నిజం చెప్పలేక ఆగిపోచుంటాము. ఎక్కడైతే తప్పు చేయలేదో అక్కడ తల వంచకు, మరి ఎక్కడైతే విలువ లేదో అక్కడ నీవు ఉండబాకు. బ్రో, జీవితము నుండి ఇసికిపోయిన మనిషి అంటున్నాడు, రొట్టె సంపాదించడానికి ఆలోచన, రొట్టె తినడానికి అవటం లేదు. మిత్రమా, జీవితం చాలా చవకైపోయింది. మన యొక్క జీవించిన అలవాట్లు ఖరీదైపోయాయి. మన యొక్క గొడవలు ఎందుకు తగ్గవు? ఎందుకంటే గొడవను గొడవతోనే ముగిస్తాము. మగవాడు తన కుటుంబంతో బంధుత్వంలో వంగకపోతే ఎన్నో కుటుంబాలు, బంధుత్వాలు పాడైపోతాయి. చివరిగా మిత్రమా, జాబ్ కోసము ఎన్నో పుస్తకాలు చదివి ఉంటారు, కానీ పరలోకం వెళ్ళడానికి బైబిల్ ఎందుకు చదవరు?